గత వైసీపీ పాలనలో జరిగిన భూముల దందాపై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేపట్టే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. గడిచిన ఐదేళ్ల పాలనలో రాష్ట్రంలో భూదందాలు ఎక్కువగా జరిగాయి. ఈ క్రమంలోనే మదనపల్లిలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో భూదస్త్రాల దగ్ధంలో కుట్రకోణం బయటపడింది. వైసీపీ వారే దీని వెనుక ఉన్నట్లు తేలడంతో కూటమి ప్రభుత్వం గట్టి చర్యలకు సిద్ధమవుతోంది.
వైసీపీ సర్కార్ హయాంలోని భూ అక్రమాలపై కూటమి ప్రభుత్వం విచారణకు సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలోనే వైకాపా పాలనలో నిషేధిత జాబితా నుంచి తొలగించిన భూముల ఫ్రీ హోల్డ్ రిజిస్ట్రేషన్ వివరాల్ని సేకరిస్తున్నారు. అప్పట్లో ఎసైన్డ్ భూములు, చుక్కల భూములు, షరతులు గల పట్టాల భూముల్ని నిషేధిత జాబితా నుంచి తొలగించారు. వీటిని పేదల నుంచి తక్కువ ధరకు వైకాపా పెద్దలు, వారి అనుచరులు కొనుగోలు చేశారు. కొన్ని చోట్ల ప్రభుత్వ భూములు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ నేపథ్యంలో నిషేధిత జాబితా నుంచి తొలగించిన అన్ని రకాల భూముల వివరాల్ని పంపాలని రిజిస్ట్రేషన్ శాఖ అన్ని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్ని ఆదేశించింది. ఇవన్నీ వచ్చాక హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణకు ఆదేశించనున్నట్లు సమాచారం. రిజిస్ట్రేషన్ శాఖ ఐజీగా ఇటీవలే బదిలీ అయిన రామకృష్ణ హయాంలోనే వైసీపీ నేతలకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకున్నారనే విమర్శలు ఉన్నాయి. రామకృష్ణ ఐజీగా ఉన్నప్పుడు తీసుకొచ్చిన card two point O software పనితీరులో చాలా సమస్యలు ఉన్నాయి. వివాదాస్పద ఈ సంతకం విధానాన్ని తొలగించి సాధారణ విధానాన్ని పునరుద్ధరించాలని చూస్తున్నారు. అంతేకాకుండా సాఫ్ట్వేర్ చేసిన క్రిటికల్ రివర్ సంస్థతో వైకాపా ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందాల్ని పునః సమీక్షిస్తున్నారు. గత ప్రభుత్వంలో డిప్యుటేషన్ పొందిన వారిని తిరిగి సొంత స్థలాలకు పంపుతున్నారు. మొత్తం సుమారు ముప్పై మంది డిప్యుటేషన్లు పొందినట్లు గుర్తించారు. ఇప్పటికే పలువురు డిప్యుటేషన్లు రద్దయ్యాయి. ఐజీ రామకృష్ణకు అన్ని విధాలుగా సహకరించారనే ఆరోపణలున్న సంజీవయ్యను తప్పించారు. ఎనీవేర్ రిజిస్ట్రేషన్లు కొన్ని సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో జరిగినట్లు ప్రస్తుతం గమనించారు. ఇంతకుముందు నలభై ఎనిమిది గంటల్లో చేసుకునేందుకున్న వెసులుబాటును వైకాపా ప్రభుత్వం గంటల్లోనే చెయ్యాలని పెట్టడంతో అనేక సమస్యలు వచ్చాయి. దీన్ని పునః సమీక్షిస్తున్నారు.